ఇక ఆదిత్య పెట్టిన కిల్లర్ని దేవా రాయి తీసుకొని చంపడానికి ప్రయత్నిస్తూ ఉండగా, చెప్తాను చెప్తాను నిజం చెప్తాను, నేను చంపమని నాకు డబ్బులు ఇచ్చింది ఎవరంటే అని అతను ఆదిత్య పేరు చెప్పబోతూ ఉండగా అంతలో ఆదిత్య అక్కడికి వచ్చి అతన్ని షూట్ చేసేస్తాడు. దాంతో అక్కడికక్కడే అతను చనిపోతాడు. ఇక దేవా షాక్ అయిపోతూ చాలా కోపంగా, రే నీకేమైనా తిక్క, ఎందుకురా వాడిని చంపేశావు అని అడుగుతూ ఉండగా, వీడు మిథున్ని చంపాడు అని తెలియగానే నాకు కోపం ఆపుకోలేకపోయాను, అందుకే ఎలా ఊరుకుంటాను అని ఆదిత్య అంటూ ఉండగా, ఇక దేవా, ఒరే నువ్వు చంపింది వాణ్ణే, వాడు వెనక ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు తెలుసుకునే లోపే నువ్వు వాడిని చంపేశావు. అసలు నన్ను ఎవరు చంపారో తెలుసుకోవాలని నేను ఇన్నాళ్ళు పడ్డ కష్టం మొత్తం కూడా వృధా చేస్తావు కదరా, అసలు ఎందుకు ఇలా చేసావురా అని దేవా ప్రశ్నిస్తూ ఉండగా, మిథున్ని చంపింది వాడే అని తెలియగానే నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను భయ్యా అని ఆదిత్య కావాలని నాటకాలు ఆడుతూ ఉంటాడు. ఇక దాంతో దేవా మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. నెక్స్ట్ ప్రోమోలో మిథున దేవాతో, మన ఇద్దరికి సంబంధించిన ఏ ఫంక్షన్ కూడా మన రెండు కుటుంబాల మధ్యలో జరగలేదు, కానీ ఈ రోజు ఈ ఫంక్షన్ మన రెండు కుటుంబాల మధ్యలో జరగబోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని దేవాతో అంటూ ఉండగా, ఇక దేవా మాత్రం ఈ మెట్టెల ఫంక్షన్ వద్దు మిథున అని అనగానే ఇక మిథున షాక్ అయిపోతూ, ఎందుకు వద్దంటున్నావు, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, ఇది చాలా సంతోషకరమైన విషయం అని అంటూ ఉంటుంది. ఇక దేవా మాత్రం వద్దని చెప్తూ ఉంటాడు. మరోవైపు హరివర్ధన్ కూడా లలితతో ఈ మెట్టెల ఫంక్షన్ వద్దు అని చెప్పగానే కారణం ఏంటో చెప్పమని లలిత ప్రెజర్ చేస్తూ ఉంటుంది. దాంతో హరివర్ధన్ కారణం ఏంటో నీకు తెలియాలి అంతే కదా అని చెప్పేసి అంటూ ఏదో చెప్పబోతూ ఉంటాడు. ఇక మిథున గురించి దేవా గురించి హరివర్ధన్ నిజం చెప్పాడు. చెప్పిన మాటలు మాత్రం విని లలిత షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు దేవా కూడా మిథునకి నిజం చెప్పినట్టుగా మిథున అది విని షాక్ అవుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు.